beerakaya paalu posina kura. దీనికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, తాలింపు దినుసులు, కారము, పసుపు, ఉప్పు, పాలు, నూనె, బీరకాయలు. వేసుకుని నూనె వేసుకుందాము. కూరలకి ఎప్పుడు పల్లి నూనె బాగుంటుందండి, పల్లి నూనె వేసుకోండి. తాలింపు గింజలు ఇవి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. పసుపు వేసుకుందాము. బీరకాయ ముక్కలు వేసుకుందామండి. కొంచెమే ఉప్పు వేసుకోవాలండి, మొత్తం వేసుకోకూడదు. కూరకు పట్టేంత తర్వాత సగము, ముందు సగం వేసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. చూడండి, బాగా మగ్గిపోయింది మంచిగా. దీనికి ఏ మసాలాలు ఏది అక్కర్లేదండి, ఒట్టి ఈ కరివేపాకుతోటే. కరివేపాకు మాత్రం తప్పనిసరిగా వేసుకోండి, ఇలా నలిపేసి కరివేపాకు చాలండి. దీంతోనే మనకి కూర ఫ్లేవర్ మసాలా వేసినంత వస్తుంది అనమాట. ముందే వేసుకోబాకండి, ఇప్పుడు మధ్యలో కారం వేసే ముందు కరివేపాకు వేసుకోండి. దీంట్లో కారం వేసుకుందాం. ఇప్పుడు ఇందాక సగం ఉప్పు వేసుకున్నాం కదండి, ఇప్పుడు మొత్తం ఉప్పు వేసుకుందాం. ఇంట్లో బాగున్నా బాగోలేకపోయినా ఈ ఒక్క కూర ఉంటే చాలండి, మనకి చాలా చాలా అంటే చాలా మంచిది అనమాట ఆరోగ్యానికి. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి కరివేపాకు, పాలు పోసుకోవడం అంతే. సింపుల్ అండి, చాలా చాలా లైట్గా చాలా బాగుంటుంది. మనకు ఆరోగ్యం బాగాలేనప్పుడు ఫీవరు, కోల్డ్, అలా మోషన్స్ ఎలాంటివి ఏమైనా వచ్చినా ఇలాంటి కూర వేసుకునేనండి, మీకు చాలా బాగా పడుతుంది అనమాట, ఏ తేడా రాదు. ఒక నిమిషం ఉంచి అప్పుడు పాలు పోసుకుందాం. కరివేపాకు వేసినాక ఒక నిమిషం తర్వాత నూనె వదులుతుంది చూడండి, ఈ టైంలో మనం పాలు పోసుకోవాలి. ఎంతో బాగుంటుందండి. చాలామంది చిన్నపిల్లలు బాగా ఇష్టంగా తింటారన్నమాట. పాలు పోస్తాం కదా దీంట్లో, చిన్నపిల్లలకి చాలా ఇష్టమైన కూర. పాలు పోసుకున్నాక మూత పెట్టబాకండి, మూత పెట్టకుండానే ఉడికించుకోవాలి. కూర అంతా మగ్గిపోయినాకనే పాలు పోసుకోవాలండి. ఉప్పు కారం అన్నీ వేసేసుకున్నాకనే పాలు పోసుకుంటే బాగుంటుంది. లూజ్గా కావాలంటే లూజ్గా ఉన్నప్పుడు ఆపేసుకోండి. కొంచెం నీళ్ళు, కొంచెం లూజ్గా కావాలి అంటే, లేదు మాకు ఇష్టం ఉండదు గుత్తగానే కావాలి అంటే కొంచెం ఎగర పెట్టుకోండి. ఇది ఎట్లా అంటే పన్నీర్ వేసినట్టు వస్తుందండి. బీరకాయ కూరలో పన్నీర్ వేసుకుంటే ఏ టేస్ట్ వస్తుందో ఆ టేస్ట్ వస్తుంది అనమాట బీరకాయ కూరకి, పాలు పోసిన కూరకి.
బుడగలు వస్తున్నాయి కదండి. ఈ బుడగలు వచ్చినప్పుడు మనము కూర ఉడికిపోయింది, పాలలో ఇంకా దింపేసుకోవచ్చండి. ఆపేసుకుందాం. ఉడికిపోయిందని అర్థం, ఇంకా ఆపేసుకుందాం. మంచి పచ్చని కూర అండి, చాలా బాగుంటుంది, లైట్గా ఉంటుంది అనమాట. సరే, ఓకేనండి.
మరిన్ని వీడియోస్ కోసం ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ గంట సింబల్ మీద కొడితే ఆల్ అని సెలెక్ట్ చేసుకుంటే మీకు నేను వీడియో పెట్టినప్పుడల్లా నోటిఫికేషన్స్ వస్తాయి.